హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. నవంబర్లో రేట్లు పెరుగుతాయి అనుకున్నట్టుగానే ఇప్పుడు రేట్లు అయితే కొద్దిగా పెరుగుతున్నాయి. తోటల దగ్గర వచ్చేసి 30,000, 40,000, 45,000, 48,000 పోతున్నాయని చెప్పేసి మనకైతే కామెంట్లు అయితే పెట్టారు. మీరు కామెంట్లు కూడా చూడొచ్చు ఒకసారి, ఎంత మాత్రం రేట్లు పోతున్నాయని చెప్పేసి. ఇక మార్కెట్లో కూడా రేట్లు అనేది మొన్న 6వ తారీఖు 20,000 పోయినాయి. నిన్న కొంచెం తగ్గినాయి అన్నారు. అయితే ఖచ్చితంగా వివరణ అయితే తెలియదు. ఈరోజు మళ్ళీ అయితే కొంచెం పెరిగిందన్నారు. ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈరోజు మార్కెట్కి 40 టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 12 నుంచి 20 దాకా పోయిందని అయితే మనకి మార్కెట్ వాళ్ళు తెలియజేయడం అయితే జరిగింది. గత 2 రోజులు మన వీడియోలకి అంతరాయం అయితే కలిగింది. సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూగా వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని అయితే చూడండి ప్లీజ్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.